పిండికి వెళ్ళాను పిల్ల. వెళ్ళను, ఇదిగో కావాలి ఇందులో తీసుకొని నిండా తెచ్చాను. అయిపోయింది పిండి, అయినా ఉన్న కాడికి నాకే పెట్టేసింది. ఏదైనా తెచ్చుకో, దీని నిండా తెచ్చాను నేను. పెడితే తెచ్చుకో పిల్ల.
నాన్న,
ఏంటి? కొంటాను ఇప్పుడు సెంటర్లోకి వెళ్తాను, అది మంచినీళ్ళు తేవడానికి సెంటర్లోకి వెళ్తాను వచ్చేటప్పుడు.
ప్లాంక్ ప్లేట్ నాకు కొని సెంటర్
అలాగే అలాగే మంచినీళ్ళు తేవాలి. ఇట్రా సత్యవతి సరే. నూనె తీసేసావా?
తీరే.
ఇదిగో మూత తీయ సార్. ఆ మంగ వస్తుంది కొంత పిండి అంటే పెట్టి నన్ను వెళ్ళమంటుంది, కానీ పిండి ఉన్న కాడికి నాకే పెట్టేసింది. మనకి ఎలాగ ఫ్రిడ్జ్ ఉంది కదా, 4-5 రోజులు ఉంటుందని తెచ్చాను.
ఉమ్.
ఆ పిల్లకంటే జ్వరం అంటే కొద్దిగా అంటే పెట్టు పాపం.
పెడతాను.
పెట్టి నువ్వు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని సరే.
రాని పెడతాను. ఉమ్.
ఇప్పుడు నీకు నూనె తీయాలి ఇప్పుడు.
మళ్ళీ తిండి కదా.
మరి ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టేసావు కదా నూనె లేకుండా ఎలాగా?
నూనె లేకుండా ఎందుకు పెడతాను నేను?
ఆహా, నూనె తీయకుండానా?
సరిపోద్ది, కూరలో సరిపోయింది.
సరే వచ్చేది చేస్తాను అయితే.
అలాగే.
నా ఫ్లాంక్ స్లేటు కొను నాన్న.
అక్కడేంటిది ఆ మూలంటి ఫ్లాంక్ అంటే ఏంటి?
ఫ్యాట్ నాన్న,
ఫ్యాడా? మరి ఫ్లాంక్ అంటావా?
Fat slate slate pencil pencil
అలా
నాకు
నాకు ఇది సైకిల్ కాడ కట్టుకున్నాడు.
అదిగో బావగా ఇరవై వల్ల
ఎవరికే?
తాతకి పద్నాలుగు, ఆ 14 20 రాత్రి.
ఎవరా?
జిప్పు స్వెటర్ జిప్పు వేయించుకురాక
ఓహో, మరే మరే మరే
వచ్చాడు జిప్పు.
యాస్మిన్ కింద పెట్టేది.
ఇచ్చేసి ఫ్రీ.
ఏం చేసుకున్నాడు పెద్దనాన్న ఇచ్చింది.
ఇచ్చేస్తుంది.
ఓ నుంచో రా, డబ్బులు ఏమరా? ఆ రెండు బిళ్ళలు తీసుకో.
పెద్దనాన్న.
గడప దిగి సరిపోయా?
రాత్రి పిండి.
40 రూపాయలు. సరే నేను సెంటర్లోకి వెళ్ళి వస్తానే. బయట మటుకి గాలి భలేగా వేస్తుంది.
అవును.
ఎంత చల్లగా తోలుతుందో బయట గాలి.
తర్వాత ఆడుకుంది.
వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు.
ఇటు సరే, అది తీదమ్మా, ఇది తీసుకుంటా నువ్వే? తీసుకుంటావా?
నాన్న తీర్చింది.
సరే ఇదిగో, నీకు నచ్చితే తీసుకోమ్మ. ఇది యాస్మిన్ నువ్వే తీసుకుంటారా? ఇది తీసుకుంటావా?
ఇదే.
ఆ తమ్ముడిది నీది ఒకటే ఇంచుమించు. ఈ కలర్ తీసుకో, బాగుంది ఇది.
ఎంతను బాబు
ఇది యాస్మిన్ ఆ పట్టింపులో ఉండవండి,
అలోలికి వెళ్తావా?
నాన్న ఇది
మాకు ఏ దేవుడైనా ఒకటే. ఏది తీసుకుంటావా అది తీసుకుంటావా?
ఇంగో.
యాస్మిన్ నువ్వు ఇది తీసుకుంటావా? ఇది
మనం
మార్చేసాడు.
బొమ్మలు అన్నావు కదరా, ఇదిగో.
వేరే ఫ్యాట్లు లేవా?
ఇంకేంరా ఎంత మంచి కలర్లు ఇచ్చినా సరే చూసే కొద్దీ చూడాలని పెద్ద.
ఉన్నాయి రింగ్ బాటిల్ 5 ఉన్నాయి.
ఏది కావాలి చెప్పు నీకు.
5 ఎట్లా మీకు ఏది సార్?
నాకా? నాకు ఇదే కావాలి.
సరే అయితే చెరుకు తీసేసుకున్నారండి.
ఉన్నాయి
మరి నీ ఫ్యాట్ ఏది? ఎంతండి ఇది?
కనీసం 35
ఒకటి 35? 30 చేసేమంటారు, రెండు తీసుకున్నాం కానీ.
తెచ్చుకోవచ్చు. ఎక్కడ తెచ్చుకున్నా పర్వాలా.
ఏంటండి?
30 అడిగావు కదా,
అక్కడ బాగుంటాయి ఫ్యాట్లు తెలుసా?
ఎక్కడైనా ఒకటే అన్నీ ఒకటే. ఇదిగో నీ ఫ్యాట్ బాగానే తీసుకో. నీది
మొన్న 5 వేసాను, మా మనవడు వచ్చాడని లేకని.
నాన్న నాకు ఒకటి రింగ్ బాటిల్
డ్రింక్ బాటిల్ అంత పని వద్దు, రంప.
రింగ్ బాటిల్ అంతమంది తాగితేనే
నేను పప్పు నేను అంత మాటలు తాగట్లేదు.
ఇదిగో రాసిమని
మరి ఇప్పుడు ఎందుకు రింకు?
రాత్రి పలిపి. తాతయ్య గారు ఇలా స్లేట్లు కూడా ఉండి చెరుకోటి
ఏంటి పలకలు? పలకల పెద్ద పెద్దవి ఉన్నాయండి.
పలకలండి. ఇదిగో యాస్మిన్ తీసుకోలేదు కదా. ఊరు అంతమంది డ్రింక్ వద్దు, రాత్రి పలిపి తెచ్చానా? తాగకూడదు, ఫ్రిడ్జ్ ఉంది కదా నాకు. అంతమంది మంచిగా ఉండు కదా, అంత గ్రేజ్ ఉన్నాయా ఉండే.
నడవండి, వెనక నడవండి.
ఇలాంటివి అండి.
పెద్ద స్లేట్లు ఇచ్చేయండి,
నాకు ఇలాంటివి కావాలి.
పెద్దగా ఉండే
ఎంతరా పేస్ట్లు? పేస్ట్లు ఇది 30 రూపాయలు. చూసుకోండి అమ్మ, కాదు
తీసుకోండి. ఇంకా చూడటం లేదా, ఇవి ఇచ్చేయండి పెద్దవి. చిన్న చిన్న వాళ్ళకి చాలా ఉండి వాళ్ళకి.
బాగుందా అని
ఇదిగోరా నువ్వు ఇది తీసుకోరా. అది ఇది అన్నీ ఒకటే రాసిమనే, ఇది తీసుకో.
అన్నీ ఒకటే.
ఇది వద్దు, తీసుకో.
అదే తీసుకోమ్మా.
సరే ఇదిగోండి. ఒరే అదేది రంగు తేడా ఉందిలేండి. సరే రండి. నన్ను ఎవరినన్నట్టు అయిపోయింది, మీ పని అయిపోయింది. రండి.
కనుకలు కొను.
కనికిలా కనికిలు పెట్టి ఒకటి ఇచ్చారు 10 రూపాయలు.
కనికిలు పెట్టి ఒకటి ఇచ్చేయండి, వీళ్ళకి ఒకటి రెండు అయితే చాలా వీళ్ళకి.
నాకు వద్దు కనుకలు.
ఎందుకో కనికిలు అయితే ఒకటి ఇవ్వాలి ఇంటికాడ.
చూడు నీళ్ళు సరిపోతాయేమో. ఆదిత్య పడుకోవచ్చు కదరా, యాంటీలు ఎక్కుతున్నావురా.
ఎలా?
తెల్లారిపోతే మాత్రం పడుకోవచ్చుగా. అక్క చూడు సార్ ఎలా బొబ్బు ఉందో. ఒక్కోసారి నువ్వు లేచిపోతావు, ఒక్కోసారి అక్క లేచిపోద్ది. వెళ్ళమ్మా పడుకోరు, వెళ్ళి వెళ్ళి.
సత్యవతి, వెళ్ళరా బేగరా. అది ఆగు. పెట్టరా మొదటి పెట్టే అంతే.
పెట్టేయమంట. వంట గిన్నె.
ఒక చిన్న గిన్నె ఒకటి ఎవరు అమ్మకి. నేను చెప్తాను, సరిపోదు. అది కాదు, అది కాదు, అది కడుగు. అంత నీళ్ళు పోసి ఉడికితే సరిపోదు.
సాల్ట్ లేదా? సాల్ట్.
ఉప్పు తీసేసుకో.
ఉప్పు కరగదు.
మా అమ్మ, మా నాన్న పొద్దున్నే లేచి ఇడ్లీ చేస్తున్నారు.
బయట కూకుని కడుగుతున్నావా? వెళ్ళు, బేగ కడుక్కు వెళ్ళు. అయిందా? పప్పుసారు చేస్తావేంటి? పప్పుసారు
పప్పు గోంగూరన్నా.
వండు, బాగానే ఉంటుంది. నువ్వు ఏదెట్టినా సరే బేగ పెట్టాలి మరి. పిల్లలకి 7:30కి వచ్చేస్తున్నాడు కదా, బేగా అయిపోయే కూరలు చేస్తే.
అయిపోయింది. కుక్కర్లో వేసేస్తా.
వేసి పప్పు గోంగూర మంచిదే, తోటకూర వండొచ్చు. పిల్లలకి ఎక్కువ కాయగూరలు ఆకుకూరలే పెట్టాలి.
సరే, పచ్చిమిరకాయలు మగ్గిపోయి వేసేస్తున్నాయి.
వేసి.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు, టమాటాలు. ఇడ్లీలోకి సత్యవతి చట్నీ చేస్తుంది కదా, చట్నీకి. ఓ సత్యవతి, అన్నం అన్నం వెళ్ళరా ఒకసారి. ఆహా, ఇది తగ్గిస్తా కూడా లేదా, మొత్తం తగ్గించేసే ఉందా?
ఉడకనే, ఏం ఉడకలే.
అన్నం కింద పడిపోతుంది చూడు. అది కాదు, అదిగో అన్నానికి ఇదిగో.
అర్జెంట్ పెట్టావు.
ఏహ, నేను పెట్టలేదు అందులో, లోనకంట పెట్టలేదు, సైడ్ అంటే అన్నం పడిపోతుందని ఇలకలుగానని అంతే. ఉడికిపోతే దించేయి.
ఉడకలేదు.
అది నువ్వు ఎన్ని డబ్బులు అవుతున్నావు కానీ ఆ కుండ సరిపోతలే. ఈ దిక్కు చూడు ఒకసారి, ఒకే చోటన పడిపోయినాయి టమాటాలు.
అటు పప్పు తిరుగుతున్నా, ఏం చేస్తాను? పప్పు తీసుకుని పెట్టు, పప్పు కూడా పెట్టేస్తాను. ఇడ్లీ ఉడికిపోతుంది.
ఇడ్లీ ఉడికిపోతే ఆ పొయ్యి మీద మనకు బేగా అవుద్ది. అదిగా ఇందులో జీలకర్ర ఉంది. ఇది లాగేది వస్తలేదు.
అయిపోయింది.
ఉడికిందా? తీసి పక్కన పెట్టేదాన్ని.
అటుండు అన్నం వంచుతాను.
ఆగది తెస్తాను. అది ఏదది? పప్పు పెట్టేస్తాను నాకు. కుక్కర్లో పెడతావా? అమ్మ తీసుకెళ్ళి.
మూత ముందే పెట్టకూడదేమో, కొద్దిసేపు గాలి పోనిచ్చి పెట్టకపోయావా? ఏమన్నా ఉంటే బయటకు పోద్దా బెజ్జం అంటే. సరే. ఈ కుక్కరు ఇక్కడ ఏదో మూత ఏదో పోయినట్టుంది. లేకపోతే అసలు ఇప్పుడు దాకా ఎందుకు ఈ పాటికి ఉడికిపోవాలి. కింద పోనాకు ఆదిత్య. ఇడ్లీ తినేస్తారు, ఇడ్లీ అయిపోయింది, చట్నీ అయిపోయిందా? చెరుకు రెండు వేసాను. తినేసిన తర్వాత కావాలంటే ఇంకా ఉన్న వెయ్యి, ముందే ఎక్కువ వేసేస్తుంటే వదిలేస్తున్నారు వాళ్ళు.
ఆ పాలు తీసుకుని
సరే నడు. ఆ రెండు తిన్న తర్వాత అప్పుడు ఒకసారి ఫ్యాన్ కట్టేమని సౌండ్ వచ్చేస్తుంది, మళ్ళీ వేస్తారు.
ఎవరో ఫ్యాన్ అంటే
ఏడైపోయింది. గట్టిగా పట్టుకో.
వదిలే.
ఒకసారి నుంచోండి ఇద్దరు పిల్లలు.
ఇంకా చోట తింటారుగా, తిన్నాయి.
ఒకసారి
తినేటప్పుడు నుంచోమంటావేంటి?
అలా టైల్ కట్టుకుంటున్నాం అని చూపిస్తానన్నారు ఇందాక. నాన్న నాన్న నేను టైల్ కట్టుకున్నాను ఒకసారి చూపించు నాన్న అన్నారు. అందుకనే మామూలుగా నుంచోమంటున్నాను. బాగానే ఉందిరా. యాస్మిన్ నీది?
అలాగే.
సరే తినండి. ఇందాక ఇలాగ టైలు షూలు కట్టేసాను కదా నాన్న, నేను టై కట్టుకున్నాను వీడియోలో చూపించు అన్నారు. సర్లేరా లోన ఇడ్లీ వేసుకొచ్చిన తర్వాత చూపిస్తానులే అన్నాను.
మా ఇంటి పక్కన ఇక్కడ మొక్కలు పెడతాను కదా, ఈ ప్రదేశం సగ్గా ఎంత శుభ్రంగా ఉందో. బాగు చేస్తే ఏదైనా చాలా శుభ్రంగా ఉంటుంది. అయిందా? కుక్కర్ ఎంత ఏడిపించింది, ఇప్పటికి సరిగ్గా ఉడకలేదు. అదే అలగలగ ఉడికింది.
ఉడకలేదులే.
ఇదిగో మెత్తనొప్పు.
సాల్టా?
మెత్తంది అయిపోయిందని చెప్పావు కదా. ఇదిగో కరివేపాకు వద్దే తెచ్చాను, నీకు కావాల్సిన కాడికి ఇప్పుడు కూరలో వేసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టి.
అంతమంది అంత తెచ్చావేంటి?
అయ్యో ఉన్నదే అది, మొత్తం చెట్టు అంతా అలాగే ఉంది.
సరే.
పిల్లలకి క్యారేజీ పెడితే అయిపోయినట్టేనా? అవును, బేగా ఉన్నాయి. అయితే పిల్లల సంగతి వదిలిచ్చేస్తే మనం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నం తిని కొయ్యలగూడెం వెళ్ళి ఆ విత్తనాలు నారు పట్టుకొచ్చేసి పెట్టేసామంటే ఇక రేపు పొద్దున్న నేను ఎన్ని ఎలాగున్నా సరే పొలం వెళ్ళిపోతాను నేను. అర్థమైందా?
పెట్టేసివా?
స్పూన్ గిట్ట తల్లి.
స్పూన్లు తెచ్చుకో.
చూడంటుంది అక్కడ.
క్లోజ్లో
అంటే ఒక కాయకి అన్ని గింజలు వచ్చినాయా?
తతకొచ్చేసి అది తమ్ముడిది.
తెల్లగా కచ్చి పిల్లలు కచ్చి.
సరేనా, బ్యాగులు తెచ్చాయి.